మేషరాశిలో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే ఎలాంటి కాలసర్పదోషమైనా తొలగిపోవాలంటే ఆవ నూనెతో చేసిన పదార్థాలు వీలైనప్పుడు కుక్కలకు ఆహారంగా వేస్తూ ఉండాలి. అలాగే వీలైనప్పుడు పక్షులకు గింజలు వేస్తూ ఉండాలి. దీనివల్ల కాలసర్పదోషం నుంచి బయటపడతారు. అలాగే వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే జపమాలికలలో చందనపు మాలిక అని ఉంటుంది. ఆ చందనపు మాలికను మెడలో ధరించాలి. దానివల్ల కాలసర్పదోషం తొలగిపోతుంది. అలాగే ఆవ నూనెతో తయారు చేయబడిన పదార్థాలు ఎవరికైనా ఎక్కడైనా మీ చేత్తో పంచిపెడితే కూడా వృషభ రాశి వాళ్ళకి కాలసర్పదోషం తొలగిపోతుంది. మిథున రాశిలో జన్మించిన వాళ్ళు, అంటే జన్మరాశి కానీ నామరాశి కానీ మిథున రాశి ఉన్నవాళ్ళు పక్షులకు గింజలు ఆహారం వేస్తే కాలసర్పదోషం తొలగిపోతుంది. గణపతిని గరికతో పూజిస్తే కాలసర్పదోషం తొలగిపోతుంది. వీలైనప్పుడల్లా గణపతిని గరికతో పూజిస్తూ ఉండండి. పక్షులకు